Hi friends, welcome to Homefoods9. క్యారెట్తో చాలా హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. చాలా తక్కువ షుగర్తో చేశాను కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక హాఫ్ కిలో క్యారెట్ తీసుకుని నీట్గా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. హాఫ్ కిలో క్యారెట్కి 200 గ్రామ్స్ చక్కెర అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మనం హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి 100 గ్రామ్స్ వేసాను నేను షుగరు. మీరు మీ టేస్ట్ను బట్టి వేసుకోండి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ క్యారెట్ ముక్కలన్నీ వడకట్టుకోండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని మెత్తగా గుజ్జు ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఒక 200 ml milk 3 పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. మందంగా ఉండే బాండిల్ తీసుకుని బాండిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లు గీ వేసుకోండి. గీ వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పావు కప్పు జీడిపప్పు వేసుకుని దోరగా వేయించుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇంకొక స్పూన్ గీ వేసుకుని మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న క్యారెట్ అంతా వేసుకుని సువాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో అలా వేయించుకోవాలి. నాకు 10 మినిట్స్ పట్టింది. క్యారెట్ విడిగా తినాలంటే చాలామందికి నచ్చదు. అలాంటి వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ముందుగా బాయిల్ చేసుకున్న 200 ml milk వేసేసి ఒక 100 గ్రామ్స్ చక్కెర కూడా వేయండి. ఒక 2-3 మినిట్స్ ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక చక్కెర వేసుకోండి. ఒక పావు స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి. మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవటం వల్ల పాలు, చక్కెర ఈ క్యారెట్లో బాగా ఇంకి మంచి టేస్ట్ వస్తుంది. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ చల్లారిన తర్వాతే టేస్ట్ బాగుంటుంది. మీరు ఆఫ్టర్నూన్ తినాలనుకుంటే ఎర్లీ మార్నింగే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే లంచ్ తర్వాత తినచ్చు. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులన్నీ వేసుకుని 5 to 6 hours అలా వదిలేయండి. బాగా చల్లారితే టేస్ట్ వస్తుంది.